నేను మీ Dabbugottu Kalyan. ప్రస్తుతం నేను బాపట్లకి పదకొండు కిలోమీటర్ దూరంలో ఉన్న గోల్డెన్ శాండ్స్ రిసార్ట్స్ దగ్గర ఉన్న ఈ యొక్క రిసార్ట్స్ యొక్క ప్రత్యేకతను మనం ఒకసారి గమనించినట్లయితే ఇది వంద ఎకరాల స్థలంలో ఉన్న ఈ రిసార్ట్స్ పదకొండు ఎకరాలలో ప్రస్తుత రిసార్ట్స్ అనేది గోల్డెన్ శాండ్స్ రిసార్ట్స్ అనేది కన్స్ట్రక్షన్ అయ్యి వర్కింగ్లో ఉంది. రిమైనింగ్ ఎనభై తొమ్మిది ఎకరాలలో ఉన్న ఈ యొక్క రిసార్ట్స్కి సంబంధించి ప్లాట్స్, ఓపెన్ ప్లాట్స్ అమ్మడానికి రెడీగా ఉన్నాయని ఇక్కడ నిర్వాహకుల ద్వారా, ఇక్కడ ఉన్న కంపెనీ వాళ్ళ ద్వారా మనం తెలుసుకున్న విషయం. అయితే ఇక్కడికి ఈ విషయానికి వస్తే ఈ పదకొండు ఎకరాలలో గోల్డెన్ శాండ్స్ యొక్క రిసార్ట్స్ దరిదాపులు ఒక యాభై యాభై డబల్ బెడ్రూము కాటేజ్ లెక్క ఇక్కడ ఉండడం జరిగింది. అయితే ఇక ఈ పదకొండు ఎకరాలు చాలా సువిశాలమైన ప్రాంతంలో ఆహ్లాదకరమైన గ్రామీణ వాతావరణాన్ని తలపించే పరిస్థితి మనకి ఇక్కడ ఉంది. మనం ఒకసారి చూడొచ్చు. ఈ యొక్క దీన్నే కాటేజీ అంటాం. దీని కాటేజీ అంటే ఇది ఇంటర్నేషనల్ లెక్కలో ఉంటుంది. మనము రెండు గంటలకి చెక్ ఇన్ అయితే మళ్ళీ మార్నింగ్ టెన్ ఆర్ లెవెన్కి చెక్అవుట్ చేయాల్సిన పరిస్థితి మనకి ఇక్కడ కనపడుతుంది. అది డబల్ బెడ్రూమ్ ఓపెన్ ప్లాట్గా ఉన్న పరిస్థితి మనకి ఇక్కడ కనపడుతుంది. అది ఒక నేను చెప్పిన అంటే రెండు గంటలకి చెక్ ఇన్ అయ్యి నెక్స్ట్ మార్నింగ్ లెవెన్కి చెక్అవుట్ అయినప్పుడు పన్నెండు వేలు మాత్రమే ఇక్కడ ఛార్జ్ చేస్తున్న పరిస్థితి మనకి ఇక్కడ కనపడుతుంది. అయితే ఇక్కడ ఫుడ్ విషయానికి వస్తే కొంత లిటిల్ బిట్ అంత అంత బాగా కూడా లేని పరిస్థితి కూడా మనకి ఇక్కడ కనపడుతుంది, ఏ మాటకి ఆ మాట. అయితే ఇక్కడ చూడటానికి ఈ విస్తీర్ణం చాలా ఆహ్లాదకరంతో పాటు దీని పక్కనే ఇప్పుడు ఈ గోడ పక్కనే మనకి బీ బీచ్ కనపడుతుంది. అంతేకాకుండా ఈ యొక్క ఈ పదకొండు ఎకరాల్లో అటువైపు మనకి రిసెప్షన్ అనేది అక్కడ ఉంటుంది. అదేవిధంగా చిన్నపిల్లలు ఆడుకోవడానికి ప్లే గేమ్స్ ఉన్నాయి. పెద్ద పిల్ల పెద్దవాళ్ళు కూడా ఆడుకోవడానికి బాస్కెట్ బాల్, వాలీబాల్తో పాటు అన్ని క్రీడలకు సంబంధించింది కూడా ఇక్కడ ఈ యొక్క రిసార్ట్స్లో ఉన్న పరిస్థితి మనకి ఇక్కడ కనపడుతుంది. అంతేకాకుండా స్విమ్మింగ్ పూల్స్ అంటే చిల్డ్రన్కి స్విమ్మింగ్ పూల్స్ ఉన్నాయి, పెద్దవాళ్ళకి కూడా స్విమ్మింగ్ పూల్ పరిస్థితి కూడా ఉన్న పరిస్థితి మనకి ఇక్కడ కనపడుతుంది. అయితే ఓవరాల్గా ఈ బీచ్ మోస్ట్ ఆఫ్ the కొత్తగా మ్యారేజ్ చేసిన కపుల్స్తో పాటు అంతేకాకుండా బ్యాచిలర్స్కి, అంతేకాకుండా లవర్స్కి కూడా ఈ యొక్క బీచ్ అనేది చాలా మంచిగా ఉండే పరిస్థితి మనకు కనపడుతుంది. ఎవరైతే అంటే మన జీవితం ఉరుకులు పరుగులతో కూడిన ఈ యొక్క జీవితం ప్రశాంతంగా ఆహ్లాదకరంగా గ్రామీణ వాతావరణంలో మనం గడపడానికి ఒక ఇరవై నాలుగు గంటలు లేదా రెండు రోజులు ఈ యొక్క మన ప్రపంచాన్ని మరిచిపోయి మన జీవితానికి ప్రశాంతంగా ఉండడం కోసం గడపడానికి గడపడానికి కావాల్సిన ఆహ్లాదకరమైన గ్రామీణ వాతావరణం. ఒకసారి మనం ఈ చెట్లను గమనించినట్లయితే డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ చెట్లతో పాటు అంటే ఎక్కడ ఉన్న చెట్లు కూడా మనందరికీ తెలుసు, మనం పశ్చిమ గోదావరి జిల్లా అక్కడ ఉండే చెట్లలో ఉండే నర్సరీలో ఉండే చెట్లు లాగానే ఇక్కడ మంచి చెట్లు ఉన్న పరిస్థితి మనకి ఇక్కడ కనపడుతుంది. ఓవరాల్గా అంటే మనం ఎక్కడెక్కడికో సుదూర ప్రాంతాలకు వెళ్లకుండా దగ్గరగా ఉండి అంటే మనకి రూరల్ ప్రాంతానికి సంబంధించిన ప్రాంతంగా ఇది చెప్పుకోవచ్చు. ఈ ప్రకాశం, గుంటూరు, నెల్లూరు, కృష్ణా జిల్లా వాళ్ళకి ఇది చాలా దగ్గరగా కూడా ఉంది. ఇది చాలా మంచి తీపి జ్ఞాపకంగా మీ జీవితంలో మరుపురాని తిరిగిరాని జ్ఞాపకంగా ఉండే పరిస్థితి కూడా ఇక్కడ ఉండే ఉండదని కూడా నేను తెలియజేస్తూ, మీకు కూడా సమయం దొరికినప్పుడు ఖచ్చితంగా ఇక్కడికి రావడానికి ప్రయత్నం చేయొచ్చు అనేది. అంతేకాకుండా ఇక్కడికి ఎక్కువగా అంటే ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది కూడా ఉండ ఉండడం వల్ల ఖచ్చితంగా కారులోకే కారుల్లోనే రావాలి, కారుల్లోనే వస్తేనే ఇక్కడ జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ కిడ్డీ పార్టీలతో పాటు బర్త్డేలు, మ్యారేజ్ రిసెప్షన్స్లు, మ్యారేజ్ ఎంగేజ్మెంట్లు కూడా చేసుకోవడానికి అనువైన ప్లేస్గా కూడా ఇక్కడ మనకు ఉంది. కొంచెం కాస్ట్ లిటిల్ బిట్గా ఎక్కువగా ఉన్నప్పటికీ మనకి ఆ కాస్ట్కు తగ్గ ఫెసిలిటీస్ కూడా ఇక్కడ ఉండే పరిస్థితి మనకు కనపడుతుంది. సో ఖచ్చితంగా మీరు కూడా మీ జీవితంలో ఒకసారి మరుపురాని తిరిగిరాని జ్ఞాపకంగా ఉంచుకోవడానికి ఈ యొక్క గోల్డెన్ శాండిల్ రిసార్ట్స్ని సందర్శించాల్సిందిగా కోరుకుంటూ మీ Dabbugottu Kalyan. Thank you to one and all.